వినాయక చవితి అలాగే దుర్గాదేవి నవరాత్రుల సందర్భంగా తెలంగాణ విద్యుత్ శాఖ అధికారులు ఈ తొమ్మిది రోజుల పాటు ఉచిత కరెంట్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. Thank you so much. నిజంగా ఈ తొమ్మిది రోజుల పాటు ఇటు నవరాత్రులకు, అమ్మవారి నవరాత్రులకు కానీ అలాగే గణేషుని నవరాత్రులకు కానీ ఇలా ఉచిత విద్యుత్ ఇవ్వాలి అనే ఆలోచనకు హిందువులందరి తరపున, R voice తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ కీలక నిర్ణయాన్ని కూడా ప్రతి ఒక్కరం హర్షిస్తున్నాం. అలాగే మండపాలకు అనుమతి ఉన్నవారు ఎక్కడి నుంచి విద్యుత్ కనెక్షన్ తీసుకుంటారు అనేది సూచించాలి అని చెప్తున్నారు. కాగా ఉచిత విద్యుత్కి సంబంధించిన మొత్తాన్ని కూడా ప్రభుత్వం నుంచి తీసుకుంటామని అధికారులు చెప్తున్నారు. సో మీరు మండపాలు ఎక్కడెక్కడ పెడుతున్నారు అనే ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ మండపాలకు సంబంధించి తొమ్మిది రోజులు కూడా ఫ్రీ కరెంట్ ఇస్తారు. మరి ఫ్రీ కరెంట్ ఇస్తే కరెంట్ డిపార్ట్మెంట్కి లాస్ కదా అంటే ఆ అమౌంట్ని ప్రభుత్వం భరిస్తా అని చెప్పిందట. ఏదేమైనా కానీ హిందూ ఏమంటారు పండగల యొక్క విశిష్టతను ఇప్పటికైనా అర్థం చేసుకొని అండగా నిలుస్తున్న ప్రభుత్వాలకి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు కూడా చెప్పేసేయండి కామెంట్ సెక్షన్లో. జై హింద్, జై భారత్.